దేవాది దేవునికి వందనాలు, అయ్యగారికి అమ్మగారికి వందనాలు చెల్లిస్తున్నాను. మేము ఇక్కడ హైదరాబాద్ నుంచి వచ్చాము. మా సొంతూరు అక్కడ ఆంధ్ర. సంవత్సరం నుంచి నేను బ్యాక్ పెయిన్తో బాధపడుతున్నాను. సంవత్సరం నుంచి నడుము నొప్పితో బాధపడి హాస్పిటల్కి తిరిగి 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 ఇక మొత్తం డబ్బులంతా ఖాళీ చేసుకున్నాము. ఇక ఏమీ లేదు, మొత్తం అప్పుల అప్పులైనాము. నాకు వెన్నుబొక్క జరిగిందని చెప్పారు డాక్టర్లు. కానీ రెస్ట్ కావాలమ్మా నీకు, నువ్వేం పని చేయొద్దు అని చెప్తే నేను రెస్ట్లోనే ఉన్నాను. మా ఆయన పనికి వెళ్ళొచ్చి వచ్చి బట్టలు, ఇంట్లో పని, వంట అంతా ఆయనే చేసేవారు. కానీ నేను పదో నెలలో లాస్ట్ రెండో మంగళవారం ఇక్కడికి వచ్చాను. ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళా నెలలో ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు ఇంకేం లేదు నడుము నొప్పి, అంత మంచిగానే జరిగింది.
సంవత్సరం సంవత్సరం నుంచి బాధపడుతున్నారు,
ఇప్పుడు నేను పని చేసుకుంటున్నాను, బయట పనికి కూడా వెళుతున్నాను.
సంవత్సరం నుంచి నడుము నొప్పితో బాధపడుతున్నారు, ఎన్నో మెడిసిన్స్ వేసుకున్నారు, అయినా కూడా మీకు స్వస్థత రాలేదు.
బాధపడుతున్నాను, వేసుకుంటున్నాను, రాలేదు,
కానీ ఈ పరిశుద్ధాత్మ తైలాభిషేక ఆరాధనలో మీరు పాల్గొని ఇక్కడ తైలాభిషేకం జరిగిన తర్వాత మీ బ్యాక్ పెయిన్ అంతా కూడా తొలగిపోయింది.
తొలగిపోయింది.
డాక్టర్ ఏమన్నారంటే మీ నడుములో గ్యాప్ వచ్చిందని చెప్పన్నారు, వెనుముక వెనుముక జరిగిందని చెప్పారు, అందువలన పెయిన్ వస్తుందన్నారు.
వెన్నుబొక్క జరిగింది అన్నారు. అవును,
కానీ తైలాభిషేక ఆరాధన జరిగిన తర్వాత తైలాభిషేకం మీ మీద పెట్టి దైవజనులు ప్రార్థించిన తర్వాత ఆ బ్యాక్ పెయిన్ అనేది లేదు.
తర్వాత ఏమీ లేదు.
మా వైఫ్ మా వైఫ్ మేము ఇక్కడ వచ్చే ముందు యూట్యూబ్లో చూసి వచ్చామమ్మా. అయితే ఇక్కడ ఈమె ఇక్కడికి రాకముందు ఈమె చనిపోవాలని నిర్ణయం తీసుకుంటుంది. నేను ఈమె అయితే చాలా హాస్పిటల్ తిరిగాం, ఇక్కడ ఎక్కడ లోకల్లో మొత్తం ఎక్కడ హాస్పిటల్లో మొత్తం అంతా తిరిగినాం, ఎక్కడ తక్కువ కాలేదు. అయితే పైకి లేసే కాదు, ఏమీ లేదు, మొత్తం ఇంట్లో అసలు లేసే కూడా కాదు ఈమెకు, అట్లా అయిపోయింది. ఎక్కడ అన్ని హాస్పిటల్ తిరిగాం, పైసలు అంతా ఖర్చు అయిపోయినాయి, ఏమీ లేదు మా దగ్గర, అంతా అప్పులు అయిపోయినాం. అప్పులు అయిపోయినాయి. ఇంకా సరే ఇక్కడ యూట్యూబ్లో చూసాం, ఇక్కడ అయ్యగారు ఇక్కడ paulprudhviministries అని ఇక్కడ యూట్యూబ్లో వస్తుంటే చూసాం. చూసి ఇక్కడ వచ్చిన తర్వాత ఈ స్వస్థత ఆరాధనలో ఇక్కడ మాకు జరిగిన మేలు ఈమెకు తగ్గిపోయింది. ఇక్కడి నుంచి పైన మరుసటి రోజే పనికి పోయింది,
Praise the Lord. దేవునికి స్తోత్రం. మంచిగా మొత్తం అసలు ఏం పెయినే లేదు అసలు.
పెయినే లేదు. ఇక్కడి నుంచి ఈ రోజు ఆరాధన జరిగింది, రేపు రోజు పనికి పోయింది ఇంటికి.
Praise the Lord. హల్లెలూయా. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచుదామా? ఆ నొప్పికి తట్టుకోలేక చనిపోవాలనుకుంది అసలు.
చనిపోవాలని ఈమె నాతో ఎన్నోసార్లు నాతో చెప్పింది, నేను చనిపోతా, నా వల్ల కాదు, ఇక్కడ నొప్పి వస్తే ఇక్కడ నొప్పి వస్తుందంట, అది ఆ దెబ్బకి తట్టుకోలేక నాకు ఈ నొప్పితో ఈ నొప్పి కూడా వస్తుంది, నేను తట్టుకోలేకపోతున్నా, నేను నేను బయట పోతే, నేను పనికి పోతే నాకు భయం ఏది, ఇంటికి పోతే ఏం చేసుకుంటుందో, పోకపోతే ఏం చేసుకుంటుందో అని భయం భయంగా ఉండేది.
ఆ తట్టుకోలేకపోయేది ఆ పెయిన్.
కానీ దేవుడు మాకు ఈ రూపంలో మాకు స్వస్థత కలిగించిండు.
చూడండి ఎంత గొప్ప సాక్ష్యం అండి. యేసయ్య ఎంత మంచి దేవుడు అండి. మరి గత సంవత్సరం అంతా బ్యాక్ పెయిన్తో చాలా బాధపడింది. డాక్టర్ చెప్పారంట వెన్నుముక పక్కకు జరిగింది నీకు, అందుకే నీకు అంత పెయిన్ వస్తుంది అమ్మా, ఈ మెడిసిన్ వాడమని చెప్పి డాక్టర్స్ ఇచ్చారండి.
మరి ఆ డాక్టర్ సాబ్ ఇచ్చిన మెడిసిన్ వేసుకుంటున్నా కూడా తనకు కంట్రోల్ కాక ఆ పెయిన్ అనేది తను తట్టుకోలేక ఇక నేను చనిపోవాలనుకొని పాపం చాలా బాధపడుతూ వేదనతో ఉండేదంట. తన భర్తతో చెప్పేదంట, నీకు చనిపోతాను, ఇక నేను తట్టుకోలేను నొప్పి అని చెప్పేదట. పని కూడా చేసేవారు కారంట. మరి తన హస్బెండే ఇంట్లో వర్క్ అంతా కూడా చేసి వారు పనికి వెళ్ళేవారంటండి. మరి కానీ యూట్యూబ్లో వస్తున్న ఈ యొక్క పరిశుద్ధాత్మ తైలాభిషేక ఆరాధన, ఈ ప్రోగ్రామ్స్ ఇవన్నీ కూడా వారు చూడడం జరిగిందండి. చూసి ఈ తైలాభిషేక ఆరాధనకు వెళ్తే నా భార్యకు స్వస్థత వస్తుందని ఒక ఆశతో, ఒక నిరీక్షణతో ఈ పరిశుద్ధాత్మ తైలాభిషేక ఆరాధనలో అక్టోబర్ మాసంలో ఇక్కడ మరి గత సంవత్సరం అక్టోబర్ మాసంలో ఇక్కడ అటెండ్ అయ్యారంటండి. వచ్చిన తర్వాత దైవజనులు తైలం పెట్టి మరి ప్రేయర్ చేశారు. ప్రేయర్ చేసినాక మరి తన భర్త ఇస్తున్న సాక్ష్యం ఏంటంటే, సంవత్సరం నుంచి తన భార్య నొప్పి తట్టుకోలేక చాలా బాధపడుతూ ఉన్నారు. కానీ ఇక్కడ నుంచి వెళ్ళిన వెంటనే ఆ నెక్స్ట్ డేనే, ఆ తర్వాతి రోజునే పెయిన్ అంతా తొలగిపోయి పనికి వెళ్ళిపోయారంట. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచుదామండి.